वक्रतुण्ड महाकाय कोटि सूर्य समप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा।
మీ అందరికీ నమస్కారం. సో ఇక్కడ హీనభావు ప్రవేశం రండి. ఈ యొక్క ఫ్రాడ్ వాస్తుకి ఎలాంటి ఏదైతే ఇక్కడ ఇలా వచ్చి అపార్ట్మెంట్లో ఇలా వచ్చి ఇక్కడ డోరుండి ఇలా వెళ్ళాలి ఇంట్లోకి. సో ఇది ఈశాన్య ద్వారం అన్నట్టు ఇలా. సో ఈశాన్య ద్వారం ఉంది, మరి ఇట్లా స్ట్రేట్గా వచ్చి ఇలా తిరగాలి అంటే లెఫ్ట్ చేయిన తిరగాలి. దాన్ని ఏమన్నారు? ప్రవేశ ద్వార నియమాలు 4 ఉన్నాయని మీకు అందరికీ మొట్టమొదటిసారిగా యూట్యూబ్లో నేను చెప్పినాను. తర్వాత ఆ యొక్క సబ్జెక్ట్ని కాపీ చేసి మళ్ళీ కొత్తగా చేసుకున్నాడు అనుకోండి. సో హీనబాహు ప్రవేశం ఉంది. మరి ఇక్కడ చూడండి, అబ్జర్వ్ చేయండి, ఏముందండి? ఈశాన్య ద్వారం ఉంది, హీనబాహు ప్రవేశం ఉంది కదా. సో ఇప్పుడు ఈ రెండు ఉన్నాయి. మరి మీ అందరికీ 10 సంవత్సరాల నుండి ఈశాన్యం దరిద్రం, ఈశాన్య ద్వారాలు దరిద్రం అని చెప్పడం జరిగింది. మరి వాస్తు స్టార్ట్ చేసినప్పటి నుండి కాకుండా ఇంకా ఎన్నో సంవత్సరాల నుండి ఇదే ఇంట్లో ఉండడం జరిగింది. మరి ఇదే ఈశాన్య ద్వారంలో ఉంటూ మీ అందరికీ కూడా ఈశాన్య ద్వారం దరిద్రం అని చెప్పడం జరిగింది ఈ యొక్క ఫ్రాడ్ వాస్తు. మరి ఈశాన్య ద్వారం దరిద్రం అయితే మరి ప్రజలందరూ కూడా కింది పాయింట్లు ఆలోచించాలి. మరి దాన్ని కాకాయం అనడం జరిగింది. సో అది కాకాయము దరిద్రము అన్నారు. మరి అలా అనడంతో మరి ఈయన కూడా ఉండొద్దు కదా ఈశాన్య ద్వారంలో. ఎందుకోసం ఉండొద్దు అంటే ఇక్కడ చూడండి ఫిఫ్త్ పాయింట్, ఎన్నో శాస్త్రాలు చదివినా అని చెప్పుకున్నాడు. కొత్తగా ఈ యొక్క ఏదైతే వాస్తు ఛానల్ని మొదలుపెట్టిన తర్వాత ఈశాన్య ద్వారాల అందరి వాస్తు వ్యక్తుల్ని, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అందరి వాస్తు వ్యక్తుల్ని విమర్శించిండు. మరి అదేవిధంగా ఈయనకు ఒక వ్యక్తి సపోర్ట్ చేయకపోతే ఈయనకన్నా ముందు కొందరు ఎందరో కూడా వాస్తులో ఉన్నారు. వాళ్ళు ఈయనకు సపోర్ట్ చేయకపోతే వాళ్ళని విమర్శిస్తూ ఆ రోజు వీడియోలో నేను ఆ శాస్త్రం చదివినా, నేను ఈ శాస్త్రం చదివినా, నేను ఈ శాస్త్రాలను తెప్పిస్తున్నా ఆ రాష్ట్రం నుండి, నేను ఈ శాస్త్రంని తెప్పిస్తున్నా అని చెప్పి ఆ రోజు ఆ వ్యక్తికి భయపెట్టించే విధంగా వీడియో చేయడం జరిగింది. పాపం ప్రజలందరూ ఆ రోజు నిజం అనుకున్నారు, నిజమై ఉండొచ్చు అని. అయితే ఇక్కడ చూడండి, మరి ఇన్ని శాస్త్రాలు చదివినావు కదా, మరి ఈశాన్య ద్వారంలో ఉన్నావు, రైట్ అండి. మీరందరూ జస్ట్ ఆలోచించండి, అవును కదా ఈశాన్య ద్వారంలో ఉన్నాడు, మనకేంది సెంటర్ డోర్ పెట్టుకోమన్నాడు.
ఇక్కడ రండి. కాకాయం అన్నాడు, మళ్ళీ ఈయననే కాకాయంలో ఉన్నాడు. నెక్స్ట్ చూద్దాం మూడోది, ఈశాన్య ద్వారాలు పళ్ళు రాలగొట్టండి, శాస్త్రం తెలియదు. ఇది కామన్ పాయింట్ అండి. ఇక దాదాపుగా ప్రతి వీడియోలో ఏదో కోపం పడుతూ ఊగుతూ తూగుతూ వాళ్ళకేం తెలుసు, వాళ్ళ పళ్ళు రాలగొట్టండి ఇట్లా చెప్తున్న వాళ్ళని అన్నారు ఇన్ని రోజుల నుంచి ఆ ఫ్రాడ్ వాస్తు వ్యక్తి. మరి ఇప్పుడు ఏం చేస్తున్నాడు రండి చెప్తాను. సో ఈ ఈశాన్య ద్వారంలో ఉంటూ మధ్య ద్వారాలు పెట్టుకోండి అని ప్రజలందరికీ మధ్య ద్వారాలు పెట్టించిండు. మనమే మధ్య ద్వారంలో లేము, కరెక్టే కదండి? వేరేల గురించి నీతులు మాట్లాడతారు అన్నట్టు. సో మనకు మధ్య ద్వారం ఇల్లు కనీసం లేదు. ఎప్పటి వరకు? ఈరోజు ఏదండి, 10 ఆగస్టు 2025. ఈ రోజు వరకు ఇప్పటి వరకు మధ్య ద్వారం ఇల్లు లేదు. ఎందుకు లేదు? కట్టుకోలేదు ఎందుకు? రండి ఫోర్త్ పాయింట్ చెప్తాను. 5 నిమిషాలకు 3000 స్క్వేర్ ఫీట్. మీరు ఏదైనా వాట్సాప్లో ప్లాన్ పంపిస్తే కరెక్షన్ చేయడానికి SFTకి 20 రూపీస్ ఛార్జ్. మరి విజిట్ ఒకవేళ మీ పాత ఇల్లు కానీ మీరు విజిట్కి పిలిస్తే 1 hour, half an hour, 20, యాక్చువల్గా హాఫ్ అన్ అవర్ కూడా కాదండి, 20 మినిట్సే ఉండడం జరుగుతుంది. కానీ వీడియోలో మాత్రం ఇక ఏదో వాళ్ళు ఏమని అంటారా అండి, ఇప్పుడు వీడియో చూసి ఏమన్నారు, ఏ నేను టైం లైన్ చూపిస్తా, నేను ఆ రోజు 3 గంటలున్నా 20 నిమిషాలే ఉన్నాడని చెప్పిండు, నేను ఇట్లా అనగానే ఆయన ఏదైతే నోరు మూసుకున్నాడు అంటుండు. ఆయన ముంగడ పోయి అనుమానండి చూద్దాం. అన్ని అబద్ధాలు. 20 నిమిషాల కన్నా ఎక్కువ ఉండడు. ఎందుకోసం ఉండడో తెలుసా అండి? ఎవరైనా ఎక్కువ ప్రశ్నలు అడిగితే సమాధానం చెప్పడానికి రాదన్నట్టు. శాస్త్రం తీసుకొచ్చి ఒకవేళ మీరు మీ ఫోన్లో సంస్కృత శ్లోకాలు తీసుకొచ్చి శాస్త్రం తీసుకొచ్చి చదువు అని మీ ముంగడ పెడతారేమో అని భయంతో పారిపోతాడు అన్నట్టు. 20 మినిట్స్ 30 మినిట్స్ కంటే ఎక్కువ ఉండడు. ఎవరి దగ్గర ఉంటాడో తెలుసా అండి? ఈయనకు నచ్చిన వాళ్ళని, ఈయనకు ఏం అడగని వాళ్ళని, ఈయనతోనే కలిసి నవ్వుకుంటూ ఉండే వాళ్ళ దగ్గర ఉంటాడు అన్నట్టు గంట. రైట్ రండి. ఇక్కడ విజిట్ 45,000 నుంచి 51, హాఫ్ అన్ అవరే. మరి వాట్సాప్లో ప్లాన్ అడిగితే మీరు 35,000 నుంచి 75,000 తీసుకుంటారండి ఈ ఫ్రాడ్ వాస్తు. నా దగ్గర ఈ యొక్క కంప్లైంట్ ఉందండి. 68,000 నుంచి 75,000 ఛార్జ్ చేసిన వాస్తు ప్లాన్ ఉందండి నా దగ్గర వాట్సాప్లోనే. నెక్స్ట్ రండి, విజిట్ ప్లస్ ప్లాన్ కావాలంటే 1,00,000 రూపాయల నుంచి 3 లక్షల రూపాయలు ఛార్జ్ చేస్తారండి. సో ఇట్లా దాదాపుగా 7 సంవత్సరాలు 8 సంవత్సరాల నుంచి కోట్ల రూపాయలు సంపాదన చేసిండ్రు. మరి సంపాదన చేసినా కూడా సెంటర్ డోర్ ఇల్లు కట్టుకోలేదు ఇప్పటికీ. ఏ తారీఖు వరకు? 10 ఆగస్టు 2025 వరకు. ఎందుకోసం అంటే భయం. సెంటర్ డోర్ పెట్టుకోవాలంటే భయం, డిగ్రీలకు తగ్గట్టుగా ప్లాట్ దొరకలేదు కాబట్టి. సో ఈ సంపాదన చేసి ప్లాట్లు కొన్నారండి. మరి ప్లాట్లు కొన్న ఇల్లు కట్టుకోవడానికి భయం. కానీ వీళ్ళు మాత్రం సెంటర్ డోర్ ఇల్లు కట్టుకోరు, ఎక్కడ పాడైపోతామో, ఎక్కడ నాశనం అయిపోతామో అని. ఎందుకోసం అంటే ఈ సెంటర్ డోర్ పెట్టే విధానం ఇప్పటి వరకు తెలిసి రాలేదండి 10 సంవత్సరాల్లో.
ఈ ఫ్రాడ్ వాస్తు వెళ్ళిన 30 కంప్లైంట్లు మన దగ్గర ఉన్నాయి. ఇక్కడ కోట్లు సంపాదించిండు, మరి ఇల్లు లేదు. మరి ఇక్కడ హీనబాహు ప్రవేశంలో ఉన్నారు, ఫ్రాడ్ వాస్తు వ్యక్తి ఈశాన్య ద్వారంలో ఉన్నారు, మరి కోట్లు సంపాదించిండ్రు. ఏం సంపాదించిండ్రండి? కోట్లు సంపాదించిండ్రు. ఎట్లా? ఇది చెప్పిన కదా, మీరే వీడియోలో చూడండి, సోషల్ మీడియాలో ఉన్న వీడియోలో, ఈ ఫ్రాడ్ వాస్తు యొక్క వీడియోలో ఏదైతే నేను వందల ఇల్లులు కట్టించినండి. ఒక 100 ఇల్లులు అనుకుందాం, ఒక్కొక్క ఇల్లుకి 50,000 ఫీజు అనుకుందాం. ఎన్ని అయినాయండి? 50,000 పక్కన 2 సున్నాలు పెట్టండి, 50 లక్షలు అయినాయా? సో చూడండి, కోట్ల రూపాయల సంపాదన, లక్షలు కాదండి, నేను ఒక అంచనా చెప్పిన 50 లక్షలు, కోట్ల రూపాయల సంపాదన, కొత్త ఇల్లులే. మరి వాట్సాప్ కాలులు, వాట్సాప్ ప్లాన్లు, మరి video calls, WhatsApp video calls, మరి 5 నిమిషాలకు 3,000, కరెక్షన్ ప్లాన్స్, పాత ఇల్లుల విజిట్లు, ఇవి కూడా పట్టుకోవాలండి. సో కోట్ల సంపాదన 7 సంవత్సరాల నుంచి చేసిండ్రు. ఎన్నో ఉండి? ఈయన బావు ప్రవేశంలో ఉండి, ఈశాన్య ద్వారంలో ఉండి. మరి మధ్య ద్వారాలు అంటారండి. మరి ఈశాన్య ద్వారాలు చెప్పే వాస్తు వ్యక్తుల్ని పళ్ళు రాలగొట్టండి అంటారు అన్నట్టు. మరి నిజంగా ఐదో పాయింట్, ఎన్నో శాస్త్రాలు చదివినరా అండి? చదవడానికి వస్తుందా? చదువు లేదు కాబట్టి చదవడానికి రాదు. ఎట్లా చదువుతారు అనేది మాకు తెలుసు అన్నట్టు. సో ఏ శాస్త్రం చదవలేదండి. ఎందుకోసం అంటే నేను ఆ రాష్ట్రం పోయినా, నేను ఈ రాష్ట్రం పోయినా, నేను అక్కడ పోయినా, నా పర్సనల్ గురువు అని ఈ వీడియోలో చెప్పుకుంటున్నారు అన్నట్టు. అయ్యా, ఎక్కడ కూడా వాస్తు శాస్త్రాన్ని 2 రోజుల్లో కంప్లీట్గా ఎక్కడ నేర్పివ్వరండి. జస్ట్ బేసిక్స్ నేర్పించి పంపిస్తారు. ప్రజలు దీన్ని తెలుసుకున్నారు అనుకోండి, ఫ్రాడ్ వాస్తు వ్యక్తి నిజంగా ఫ్రాడ్ అని తెలిసిపోతుంది మీకు. ఎందుకోసం అంటే మధ్య ద్వారాలు అని ఇన్ని రోజులు చెప్పింది కదా, ఇప్పుడు ఈశాన్య ద్వారాలు పెట్టుకోండి అని చెప్తున్నారు. మొన్న లాస్ట్ వీడియోలో చూడండి, నాకు ఒక అబ్బాయి ఫార్వర్డ్ చేసిండు పాపం కడప నుండి, సార్ 2 ఫీట్లు జరిపి ఈశాన్య ద్వారం పెట్టుకోండి అంటున్నారు అన్నట్టు. సో చూడండి, ఎందుకోసం ఇట్లా ఉంటున్నారో తెలుసా మీ అందరికీ? మధ్య ద్వారాలు ఎవరు యాక్సెప్ట్ చేయడం లేదు సమాజంలో, అందరూ ఈశాన్య ద్వారాలు పెట్టుకుంటున్నారు చాలా సంతోషంగా కదా. ఇప్పుడు ఎందుకోసం అనంటే సంపాదన ఎవరు పిలవడం లేదు, సంపాదన తగ్గిపోతున్నది రాను రాను. మళ్ళా రాజ్ కుమార్ ఇక్కడ నిజంగా శాస్త్రం ఏముందో శ్లోకం చెప్పి మరీ చదివి చెప్తున్నాడు. మరి ఈ వీడియో ఆ ఫ్రాడ్ వాస్తు యొక్క వ్యక్తి టెలికాస్ట్ చేసిన వీడియో పక్కకు పెట్టి చూస్తే వాడు ఫేక్ అని తెలుస్తున్నది అక్కడ వీడియోలో, ఇష్టం వచ్చినట్టు చెప్తున్నట్టు. ఇగో ఈశాన్య ద్వారాలు పోయినాయి, మధ్య ద్వారాలు పోయినాయి, ఇప్పుడు ఏమొస్తున్నది? తమకు ఇష్టం వచ్చినట్టు చెప్పే సొంత పైత్య సిద్ధాంతం వస్తున్నది అన్నట్టు. చూడండి, ఏ శాస్త్రం చదివినామని ఏదైతే చెప్పుకున్నారో ఆ శాస్త్రము ఇంప్లిమెంటేషన్ చేయడానికి రాకొచ్చింది. ఎందుకోసం అంటే ప్రజలు ఆదరించలేకపోతున్నారు కాబట్టి, సంపాదన తగ్గిపోతున్నది కాబట్టి మళ్ళీ ఎక్కడికి వస్తున్నారు ప్రజలందరికీ చెప్పడానికి? ఈశాన్య ద్వారాలకు వస్తున్నారు. చూడండి ఎంత మోసము ప్రజలకి చేస్తున్నారు. ప్రజలు కనువిప్పు ప్రజల్లో జరిగితే ఇలాంటి ఫ్రాడ్ వాస్తుగాలని బుద్ధి చెప్పొచ్చు అన్నట్టు. ధన్యవాదాలు.